Family planning tablets, birth control pills వేసుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు ఎంతకాలం ఆగాలి? వెంటనే ప్రెగ్నెన్సీ వస్తుందా? ఎన్ని నెలల ముందు మనం ఆగాల్సి వస్తుంది? ఈ బర్త్ కంట్రోల్ పిల్స్ ఎలా పనిచేస్తాయి? ఈ బర్త్ కంట్రోల్ పిల్స్ కానీ ఫ్యామిలీ ప్లానింగ్ గర్భనిరోధక మాత్రలు వేసుకుంటాం వలన ప్రెగ్నెన్సీస్ ఆలస్యం అవుతాయా? సంతానలేమి సమస్యలు ఉంటాయా? ఇటువంటివన్నీ మీకు ప్రశ్నలు ఉంటే కనుక ఈ వీడియో మీకోసమే. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. If you have not subscribed till now and you're watching this for the first time, do subscribe to my channel to get live updates like this. ఈ వివరాల్లోకి వెళ్తే గర్భనిరోధక మాత్రలు, birth control pills, oral contraceptive pills, family planning టాబ్లెట్లు ఇవన్నీ కూడా మనం రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాము. ఈ ఈ బిళ్ళలు మనకి మెయిన్గా ఇరవై ఒక్క రోజులు వేసుకునేటట్టుగా ఉంటాయి. నెల మొత్తంలో నెలసరి కరెక్ట్గా వస్తూ ఉంటుంది, కానీ అండాశయం నుంచి గుడ్డు అనేది విడుదలవ్వదు. సో ఈ రకంగా అండాశయం నుంచి గుడ్డు విడుదల కాకపోవటం వలన గర్భం నిరోధించడానికి ఈ బిళ్ళలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా గర్భసంచి ముఖద్వారం సర్విక్స్ ఏదైతే ఉంటుందో ఆ సర్విక్స్ దగ్గర తయారయ్యే డిశ్చార్జ్ ఏదైతే ఉంటుందో సర్వైకల్ మ్యూకస్ అంటాం. ఇది చిక్కబట్టడం వలన స్పర్మ్ లోపలికి వెళ్ళే ప్రాసెస్ని కూడా కొంతవరకు అడ్డం ఏర్పడుతుంది ఈ బర్త్ కంట్రోల్ పిల్స్ మూలంగా. అయితే ఇవి చాలా వరకు సేఫ్, మనకి ప్రెగ్నెన్సీస్ రాకుండా ఎక్కువగా మనం వాడుకలో ఉండే ట్యాబ్లెట్స్ ఇవి. వీటికి ఫెయిల్యూర్ రేట్ అనేది కూడా చాలా తక్కువ, point two to point five percent వరకు మాత్రమే ఉంటాయి. కొంతకాలం వరకు ఇప్పుడే ప్రెగ్నెన్సీస్ వద్దు అని అనుకున్న వాళ్ళు ఈ పిల్స్ వాడుకుని ఈ టాబ్ మాత్రలు వాడుకున్న తర్వాత కొన్నాళ్ళకి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాము అనుకున్నప్పుడు ఎప్పుడు ఈ టాబ్లెట్స్ ఆపేయాలి అని అనుకుంటూ ఉంటారు. వివరాల్లోకి వెళ్తే మనకి ఈ బిళ్ళలు ఆపేసిన తర్వాత ఇమీడియట్గా వచ్చే నెక్స్ట్ సైకిల్లో కూడా చాలామందికి ప్రెగ్నెన్సీస్ వచ్చేస్తాయి. అయితే పర్సన్ టు పర్సన్ వేరియేషన్ ఉంటాయి. మనందరం యునీక్, అందరికీ ఒకేలాగా జరగటం అనేది ఉండదు. కనుక ఒకరికి వన్ మంత్కి రావచ్చు, ఒకరికి రెండు నెలలకి రావచ్చు, ఒకరికి ఆరు నెలలకి ప్రెగ్నెన్సీ అందొచ్చు. సో ఈ అండాశయం నుంచి గుడ్డు విడుదలవటం అనే ప్రక్రియ ఇంచుమించుగా ఈ బిళ్ళలు ఆపేసిన తర్వాత ఒకటి నుంచి ఆరు నెలల్లోపు ఇండివిజువల్ పర్సన్ టు పర్సన్ బట్టి మనకి జరుగుతుంటుంది. అయితే అండాశయం నుంచి గుడ్డు విడుదలైన తర్వాత ప్రతి నెల ప్రెగ్నెన్సీ వచ్చేయాలి అనేది ఉండదు. న్యాచురల్గా ఎటువంటి సమస్యలు లేవు, అండాశయం నుంచి గుడ్డు విడుదలవుతుంది, ట్యూబ్స్ బాగున్నాయి, స్పర్మ్ కౌంట్ మంచిగా ఉంది, కరెక్ట్గా భార్యాభర్త కలుస్తున్నారు, మనకి ఒక నెలలో ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎనిమిది శాతం మాత్రమే. మూడు నెలల్లో ముప్పై ఐదు నుంచి యాభై శాతం మందికి ప్రెగ్నెన్సీస్ వస్తాయి. సంవత్సరం కాలం పాటులో ఎనభై ఐదు శాతం మందికి ప్రెగ్నెన్సీస్ వస్తాయి. ఎవరికైతే సంవత్సరం దాటిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీస్ రావో వాళ్ళని మనం సంతానలేమి సమస్య కోసం వైద్యుల్ని సంప్రదించమంటాం. సో అయితే ఈ బర్త్ కంట్రోల్ పిల్స్ వాడుకుంటున్నప్పుడు కూడా మీరు ఈ టాబ్లెట్స్ ఆపేసిన తర్వాత కనీసం సంవత్సరం కాలం పాటు ప్రయత్నం చేసి ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అన్నప్పుడు వైద్యుల్ని సంప్రదించడం మంచిది. ఇంకా ముందుగా ఎప్పుడు సంప్రదించాల్సి వస్తుంది? వయసు ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినా లేదా ఇతరత్ర సమస్యలు, కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది, ఈ బిళ్ళలు టాబ్లెట్స్ వేసుకోవటం వలన మనకి పీరియడ్స్ ఇదివరకు పీసీఓ సమస్య ఉండి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నా కూడా ఈ టాబ్లెట్స్ వల్ల పీరియడ్స్ నెల నెల వస్తూ ఉంటాయి. సో టాబ్లెట్స్ ఆపేసినాక అటువంటి ఫర్టిలిటీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మనకి బయటపడవచ్చు. ఎండోమెట్రియోసిస్ సమస్య, పీరియడ్ వచ్చినప్పుడు పెయిన్ రావటం, భార్యాభర్త కలుస్తున్నప్పుడు పెయిన్ రావటం, ఇవన్నీ కూడా టాబ్లెట్స్ ఆపేసిన తర్వాత కనపడవచ్చు. సో మునుప మునుపటి కాలంలో ఉన్న ఇటువంటి సమస్యలు ఈ టాబ్లెట్స్ వేసుకోవటం వలన అవి ఒక ట్రీట్మెంట్ లాగా పనిచేసి ఇవి మనకి బయటపడకపోవచ్చు. సో మనం ఆపిన తర్వాత రెండు మూడు నెలలకి మీ నెలసర్లు కరెక్ట్గా రావట్లేదు, ఇర్రెగ్యులర్గా ఉన్నాయి, పీరియడ్స్ అప్పుడు పెయిన్ వస్తుంది, భార్యాభర్త కలుస్తున్నప్పుడు పెయిన్ వస్తుంది, ఇటువంటి ఉన్నప్పుడు కూడా తప్పకుండా ఆలస్యం చేయకుండా ఫర్టిలిటీ స్పెష స్పెషలిస్ట్ని కలవండి. సో ఏమైనా ఫర్టిలిటీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండటం మూలాన మీకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నప్పుడు అది మనం ముందుగా గుర్తించుకుని ట్రీట్మెంట్ తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అని నిర్ణయించుకున్న తర్వాత ఈ బిళ్ళలు మాత్రలు ఆపేయటమే కాకుండా మనం కొంతవరకు self care, balance diet, physical activity, sleep pattern, stress తగ్గించుకుని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి, ప్రెగ్నెన్సీ సక్సెస్ఫుల్గా ఉండటానికి balanced diet, folic acid medications ఇటువంటివన్నీ కూడా ముందుగానే మనం ప్లాన్ చేసుకుని మొదలెట్టుకోవటం మంచిది. ఎప్పుడైతే మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి ఒక రెండు మూడు నెలల ముందు నుంచి ఈ టాబ్లెట్స్ అనేవి ఆపేయటానికి ప్లాన్ చేసుకోండి. సో ఇదండి బర్త్ కంట్రోల్ పిల్స్ గురించి. సో ఈ టాబ్లెట్స్ మనకి వాడుకోవటం వలన ఎటువంటి సమస్య లేదు, ఇవి సేఫ్.
అయితే ఇవి ఆపిన వెంటనే పర్సన్ టు పర్సన్ వేరియేషన్ని బట్టి ఒకరికి వన్ మంత్లో పీరియడ్స్ రెగ్యులరైజ్ అవ్వచ్చు, ఒకరికి సిక్స్ మంత్స్ పట్టొచ్చు, ఒకరికి ఫస్ట్ మంత్లో ప్రెగ్నెన్సీ రావచ్చు, ఒకరికి సిక్స్ మంత్స్ పట్టొచ్చు. వన్ ఇయర్ కన్నా ఎక్కువ కాలం కనుక వెయిట్ చేసిన ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అంటే వైద్యుల్ని తప్పకుండా సంప్రదించాలి. మీ అనుభవాలు ఈ బర్త్ కంట్రోల్ పిల్స్ వాడిన తర్వాత మీకు ఎంతకాలానికి ప్రెగ్నెన్సీ వచ్చింది కమెంట్స్లో షేర్ చేసుకోండి. సో మిగతా వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది ఎంత డ్యూరేషన్లో ఈ ప్రెగ్నెన్సీస్ రావచ్చు అనేది. Thank you very much for watching.